Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభం కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. Rejoice in the Lord, O ye righteous, for praise is comely for the upright. Psalms chapter twenty three verse one. యెహోవాకు స్తోత్రము చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమైనది. ఆయనకు రాజులకు రాజయ్యున్నాడు, ప్రభువులకు ప్రభు అయినాడు, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. ఆయనను ఘనపరచు వారినందరినీ ఆయన ఘనపరచు దేవుడు, ఆయనను బలపరచు వారి యందు ఆయన సమస్తము చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు. నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మరి అత్యధికంగా చేయుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. నీ పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణాత్మతో ఆయనని సేవించుము, అది మనోహరమునై ఉన్నది. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉన్నవాడవు అనువాడనైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పరిశుద్ధ దినములో ప్రభువా, నీ నామాన్ని ఘనపరిచే ధన్యతను అనేకులకు మీరు అనుగ్రహించండి. ఈ దినమంతయు నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరచండి. ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని మహోన్నతుడును మహాఘనుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.